మహాభారతంలో అక్షయ పాత్ర అంటే ఏమిటో తెలుసా? పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు వాళ్ళు అతిథి మర్యాదలు, అదేవిధంగా తినడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. అప్పుడు యుధిష్ఠిరుడు సూర్యదేవుడిని ప్రార్థిస్తాడు. సూర్యదేవుడు ఒక పాత్ర ఇచ్చి, ఈ పాత్ర మీకు కావాల్సినంత అన్నాన్ని సమకూరుస్తుంది, మీరు అందరూ తినిన తర్వాత ఇది ఖాళీ అయిన తర్వాత మళ్ళీ రోజు సమకూరుతుంది, మళ్ళీ మధ్యలో సమకూరదు అని చెప్పి ఈ పాత్రను ఇస్తాడు. ఈ పాత్ర పేరే అక్షయ పాత్ర. ఈ పాత్ర గురించి దుర్యోధనుడు తెలుసుకుంటాడు. తెలుసుకొని తర్వాత కొద్ది రోజుల తర్వాత దూర్వాస మహర్షి హస్తినాపురానికి వస్తాడు. వచ్చినప్పుడు దుర్యోధనుడు చాలా అతిథి మర్యాదలు చేసి వారి యొక్క ఆశీర్వాదాలు పొందుతాడు. తర్వాత మా అడవిలో ఉన్న మా అన్నలు కూడా మీ ఆశీస్సులను ఇవ్వండి అని చెప్పి పాండవుల వద్దకు పంపుతాడు దుర్యోధనుడు. అప్పుడు అక్కడ వాళ్ళు ఆ అన్నాన్ని తినేసేసి పాత్ర ఖాళీగా ఉంటుందన్నమాట. అక్కడ ఉన్నటువంటి ద్రౌపది చాలా బాధపడుతుంది. ఇప్పుడు వీళ్ళకి మనం అతిథి మర్యాదలు ఏమి చేయాలి అని చెప్పి అప్పుడు కృష్ణుణ్ణి ప్రార్థిస్తుంది. కృష్ణుడు ఆ పాత్రలో ఒక్క అన్నం మెతుకు ఉంటే అది తింటాడు. అది తినిన తర్వాత అక్కడికి వచ్చిన బ్రాహ్మిన్స్ అంటే దూర్వాస మహర్షి వారితో వచ్చిన వాళ్ళు కూడా చాలా తృప్తి చెందుతారు. అంటే వాళ్ళు కూడా తిన్నట్టు తృప్తి చెందుతారనమాట. అప్పుడు దూర్వాస మహర్షి పాండవులకు కూడా మంచి ఆశీర్వాదాలు ఇస్తాడు. జై శ్రీకృష్ణ.